Audio Jungle.
ప్లాస్టిక్ నిషేధిద్దాం, మన పర్యావరణాన్ని రక్షిద్దాం. ప్లాస్టిక్ నిషేధిద్దాం, మన పర్యావరణాన్ని రక్షిద్దాం. వాడకు వాడకు, సింగిల్ ప్లాస్టిక్ వాడకు, ప్లాస్టిక్ సంచులే వద్దు, కాటన్ సంచులే వద్దు, ప్లాస్టిక్ సంచులే వద్దు, కాటన్ సంచులే వద్దు, ప్లాస్టిక్.
మీరు వెనక్కి పోండి, పోనీద్దండి, ఆపండి కొంచెం వెహికల్స్. ప్లీజ్ ముందుకు రండి, ముందుకు రండి, ముందుకు రండి. అదా మేడం.
అందరికీ నమస్కారం అండి. స్వచ్ఛ ప్రొద్దుటూరు మరియు స్వచ్ఛ ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలనేది మనము ఇప్పుడు ర్యాలీ చేస్తున్నాము. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ర్యాలీనే కాకుండా మనం ఆలోచించాలి. మనము ఫుడ్ అయితేనేమి, టిఫిన్లు అయితేనేమి, ఏవి కూడా.
నమస్కారం. ఈరోజు మనం ప్రొద్దుటూరు పట్టణంలో ఏదైతే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర సాధన దిశలో భాగంగా స్వచ్ఛ ప్రొద్దుటూరు సాధించుకోవడానికి మనం ఈరోజు ర్యాలీగా మనము అన్నా క్యాంటీన్ నుంచి ఇక్కడ వరకు వచ్చి ఈ కార్యక్రమాన్ని మనం ఇక్కడ చేసుకుంటున్నాం. అయితే ఈ ఇక్కడ మనం పాల్గొన్నటువంటి వాళ్ళందరము కూడా ఏ విధంగా అయితే మనం ఇంతగా చెప్పినట్టు మన డిప్యూటీ సీఈఓ గారు చెప్పినట్టు మన స్వచ్ఛ స్వర్ణపురి అనేటువంటి దాన్ని మనం ఆల్రెడీ మనం ప్రభుత్వం బంగారు కుటుంబాలను గుర్తించింది. బంగారు కుటుంబాలు నాలుగు వేలు కాదు, మన ఊర్లో ఉన్న నలభై ఎనిమిది వేల ఐదు వందల ఇరవై నాలుగు కుటుంబాలని మనం బంగారు కుటుంబాలుగా స్వీకరించి వాటన్నింటికి మనకున్నటువంటి మనకున్నటువంటి సిబ్బంది, తర్వాత అదేవిధంగా మన పట్టణంలో ఉన్నటువంటి మెప్మా సిబ్బంది మనందరము దత్తత తీసుకొని ప్రతి కుటుంబాన్ని మనం అవేర్నెస్ తీసుకొని రాగలిగితే తప్పనిసరిగా ఇది సాధించడానికి ఎంతో దూరం అంటూ ఉండదనేది నా అభిప్రాయం. దీన్ని మనం కృతనిశ్చయంతో చేసి ఏదైతే మనకు ప్రభుత్వం ఇచ్చినటువంటి గడువు ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు లోపల స్వచ్ఛ ప్రొద్దుటూరును మనం సాధించి తీరాలనేటువంటి సంకల్పంతో మనందరం కృతనిశ్చయంతో ఈ రోజు నుంచి ప్రతి ప్రతి నిమిషము పట్టణం గురించి మన ఇంటి నుంచినే స్టార్ట్ అవ్వాలి. మనము మన పిల్లల దగ్గర నుంచినే స్టార్ట్ చేయించాలి. ఏదైతే ప్లాస్టిక్ని ఎరాడికేట్ చేయాలనుకుంటున్నామో ఆ ఎరాడికేట్ ఎరాడికేషన్ ఆఫ్ ప్లాస్టిక్ అనేది మన ఇంటి నుంచి రావాలి. అది మన పక్కింటి నుంచి ఆచరణ అయ్యేలాగా చూడాలి. మన ఎదురింటి నుంచి కూడా ఆచరణ అయ్యేలాగా చేయాలి. మన పక్కనున్న షాపుల్లో కూడా ఆచరణలోకి వచ్చేలాగా చేయగలిగినప్పుడే మనం ఇది సాధ్యపడుతుంది. కాబట్టి ఇది మామూలుగా ఏదో స్లోగన్స్కి, ఏదో ప్రచారానికి, ఏదో మనం ఈ విధంగా చేసుకొని ఒక ర్యాలీలకు మాత్రమే పరిమితం కాకుండా దీన్ని అక్షర రూపం దాల్చి దీన్ని మనము మనం దీన్ని సాధించి తీరాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఆ దిశగా మనం ఇక్కడ నుంచి సెప్టెంబర్ ముప్పైలోగా మనము ప్లాస్టిక్ రహిత పట్టణాల జాబితాలోకి మన ప్రొద్దుటూరు పట్టణాన్ని తీసుకొచ్చేందుకు మనందరము శాయశక్తుల శక్తి వంచన లేకుండా కృషి చేయాల్సిందిగా కోరుతూ అది కృషి చేస్తామని మనం ఈ ప్రతిజ్ఞ కూడా చేపట్టబోతున్నాం. దయచేసి ఈ ప్రతిజ్ఞను కూడా అందరూ సావధానంగా చేయవలసిందిగా కోరుతున్నాను. దయచేసి ముందు అందరి చేతులు చాచండి ప్లీజ్. స్వచ్ఛ ఆంధ్ర ప్రతిజ్ఞ, స్వచ్ఛ ప్రొద్దుటూరు ప్రతిజ్ఞ. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానము చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించి సంకల్పానికి కట్టుబడి ఉంటానని
కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని, ప్రొద్దుటూరు పట్టణాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా
ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని, ప్రొద్దుటూరు పట్టణాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈరోజు నుండి నా తోటి వారికి స్వచ్ఛ నా తోటి వారికి కూడా స్వచ్ఛత, ప్లాస్టిక్ నిర్మూలనపై
తోటి వారికి కూడా స్వచ్ఛత, వినియోగంపై మరియు
మరియు ప్రత్యామ్నాయాల వినియోగంపై
ప్రత్యామ్నాయాల వినియోగంపై
అవగాహన కల్పించే దిశగా
అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను, మన ప్రొద్దుటూరు పట్టణాన్ని
ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను, మన ప్రొద్దుటూరు పట్టణాన్ని స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా, స్వచ్ఛ ప్రొద్దుటూరు పట్టణంగా
స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా, స్వచ్ఛ ప్రొద్దుటూరు పట్టణంగా తీర్చిదిద్దేటట్లు
తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
Thank you. జై హింద్, జై ఆంధ్ర.